మీరు అడగడానికి ఇబ్బంది పడితే మీరు చాట్ లో కూడా మీరు టైప్ చేయొచ్చు.
హిందూయిజాన్ని అర్థం చేసుకోవడానికి ఏ బుక్స్ చదివితే బాగుంటుంది?
ఆ హిందూయిజాన్ని అర్థం చేసుకోవడానికి ఒక పుస్తకం మీరు ఆ, ఈ భూమి మీద టఫెస్ట్ ఏదైనా ఉంది అని అంటే హిందూయిజాన్ని అర్థం చేసుకునే ప్రయత్నమే. ఇస్లాం చాలా ఈజీ, క్రైస్తవాన్ని అర్థం చేసుకోవటం ఈజీయే, మిగిలిన మిగిలిన భావజాలాలను అర్థం చేసుకోవటం ఈజీయే. హిందూయిజం అనేది ఒక ఒక కాస్మిక్ వాక్యూమ్ క్లీనర్ లాంటిది. అంటే అంతటిని కూడా తనలోకి ఇముడ్చుకుని ఆ సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి చివరికి ఏది ఫలించకపోతే నువ్వు నేను ఒకటే అని చెప్తుంది. కాబట్టి దానికి నిర్వచనం ఏమి లేదు, దానికి సంపూర్ణంగా అర్థం చేసుకోవడం కష్టం.
మాట్లాడాలనుకుంటే
కానీ వచ్చే వ్యక్తి, ఏ వ్యక్తి అయితే మీతో మాట్లాడుతున్నాడో ఆ వ్యక్తి నమ్మేటటువంటి హిందూయిజం ఏమిటో అర్థం చేసుకుంటే కొద్దిగా ఉంటుంది అది. ఎందుకంటే వ్యాస్ట్ నాలెడ్జ్ ఆయనకు ఉండదు, కొద్దిగా ఉంటుంది. ఆ ఒక్క మీరు అర్థం చేసుకోవాలి. దానికి బుక్స్ కనుక మీరు అడిగితే అంటే ఏమీ లేదు, అంటే ఒక బుక్ ఒక పుస్తకం అంటూ ఏమీ లేదు. దానికి మన పరిశోధన కోసం నేనేం చేస్తాను అని అంటే, నేను ఒరిజినల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రైస్తవాన్ని అర్థం చేసుకోవాలి అని అంటే నేను రాసిన పుస్తకం చదివితే కుదరదు, బైబిల్ చదివితేనే అర్థమవుతుంది. అలాగే ఎవరో రాసిన పుస్తకం వద్దు, నేను వేదం దగ్గరికి వెళ్తాను, వేదం చదువుతాను. నేను ఉపనిషత్తుల దగ్గరికి వెళ్తాను, వాటిని చదువుతాను. నేను పురాణం తీసుకెళ్తాను, పురాణం చదువుతాను. నేను ప్రస్థానత్రయం తీసుకెళ్తాను, ప్రస్థానత్రయం చదువుతాను. ఇదంతా కూడా పెట్టుకుని వాటిని చదివి ఆ తర్వాతే స్పందిస్తాను. ఇది నేను చేసేటటువంటి పద్ధతి. మీకు ఒకవేళ టు స్టార్ట్ విత్ మొదలు పెట్టడం కోసం మీకు హెల్ప్ కావాలి అని అనుకుంటే మీరు you can start with, ఇప్పుడు కొందరు భాషా ప్రవీణులు మరియు ఈ పర్టికులర్ విషయంలో కొంచెం నాలెడ్జ్ ఉన్నవారు చేసేటటువంటి ప్రసంగాలు మీరు వినొచ్చు. ఉదాహరణకు చాగంటి కోటేశ్వరరావు గారు వగేరా వగేరా. అంటే వాళ్ళని ఏదో ప్రమోట్ చేస్తున్నాను అనుకోకండి, మీరు వారి భావజాలాన్ని అర్థం చేసుకోవాలంటే వారిని వినండి, తెలుస్తుంది. ఆ తర్వాత compare it with your your ideology, మీ భావజాలంతో వాటిని కంపేర్ చేయండి. కానీ ఇది నేను అందరికీ ఇచ్చే సలహా కాదు, ఇది ఈ పర్టికులర్ ఇలాంటి పరిచర్యకు పిలువబడిన వారు చేయండి, మిగిలిన వారు దాని జోలికి వెళ్ళకపోతేనే మంచిది. ఇంకెవరైనా?
అన్నయ్య వందనాలు అన్నయ్య, చక్కగా వివరించారు. అయితే నాకు ఒక క్వశ్చన్ ఉంది. మా హస్బెండ్ ఆర్ఎస్ఎస్ స్కూల్.
హలో,
నీ పేరు చెప్పమ్మా, నీ పేరు చెప్పి.
నా పేరు మమత అన్నయ్య. నేను వెహికల్లో ఉన్నాను, జర్నీలో ఉన్నాను, వినిపించడానికి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ క్వశ్చన్ అయితే త్వరగా కంప్లీట్ చేస్తాను. నా భర్త ఆర్ఎస్ఎస్ స్కూల్లో చదివారు. ఆయన కృష్ణతత్వాన్ని నమ్ముతారు బాగా. అయితే నేను చిన్నప్పటి నుంచి క్రిస్టియానిటీలో పెరిగాను అన్నయ్య. అయితే ఆ, మా ఇద్దరికి మ్యారేజ్ జరిగింది. అయితే కొన్నిసార్లు మా ఇద్దరికి డిస్కషన్స్ వస్తూ ఉంటాయి దేవుని దేవుని పట్ల. ఆయనకి నేను క్వశ్చన్ వేస్తూ ఉంటాను, ఆయన నన్ను క్వశ్చన్ వేస్తూ ఉంటారు. కాకపోతే ఆయన ఎవరైనా నన్ను మతం మారుస్తున్నానికి చూస్తున్నారా అనే ఆలోచన ఆయనకు వచ్చిందంటే ఆయన వినడం మానేస్తారు అనమాట. అంటే ఆయన ఆ వేలో ఉండిపోతూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళకి ఎలాగ ఒక ట్రిగ్గర్ అయ్యేలాగా ఒక క్వశ్చన్ వాళ్ళ మనసులో పడడం కానీ, ఒక ఆలోచన వాళ్ళు పుట్టించడం కానీ ఎలా చేయాలన్నయ్య?
Right, excellent question. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ఒక ఫార్ములా అంటూ ఏమీ లేదు. మీరు చేస్తున్నది కరెక్ట్. మీరు ఓపికగా ఓర్పుతో మీ ఆయనతో ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తూ యేసు క్రీస్తుకున్నటువంటి సుగుణాలను తెలియపరచండి. కృష్ణతత్వాన్ని ఆయన నమ్ముతున్నాడు అని అంటే కృష్ణతత్వంలో ఉన్నటువంటి అనేక అంశాలు అవి సుగుణాల సుగుణాలు కాదా అని పరుషంగా కాకుండా, పరుషంగా నిందించకుండా, పరుషంగా లేకపోతే తేలికగా మాట్లాడేయకుండా చాలా సిన్సియర్గా, అంటే నిజంగా మీకు ఉన్నటువంటి ఆ డౌట్ను నిజంగానే చాలా సిన్సియర్గానే నేను ఇక్కడ అర్థం చేసుకోలేకపోతున్నాను, నాకు హెల్ప్ చేయి అని అడిగి వారి వారిని ఆలోచింపచేయండి. అలా కొద్ది రోజులకు అన్నిటినీ మించి మీరు ప్రార్థిస్తా మీరు ప్రార్థిస్తారు. ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు మీకు తోడుగా ఉంటారు. మీరు ప్రార్థించి పరిశుద్ధాత్మని యొక్క ఒక శక్తి, పరిశుద్ధాత్మని యొక్క సహవాసంతో మీరు ఆయనతో ఆయన జీవితంలో మార్పును మీరు కోరుకుంటే తప్పకుండా సాధ్యం అవుతుంది. కానీ మాటలలో మాత్రం మీరు చేయాల్సిన పని ఇదే. యేసుక్రీస్తును క్రీస్తు కృష్ణుడితో పోల్చి చెప్పండి. యేసుక్రీస్తుకున్నటువంటి సుగుణాలు, యేసుక్రీస్తుకున్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఆలోచన మీ ఆయనకు అర్థమవుతుంది. కానీ ఆయనకు చెప్పడానికి మీరు నేర్చుకోవాలి, మీరు నేర్చుకోవాలి.
అన్న ప్రైజ్ లార్డ్ అన్న.
బ్రదర్
అన్న ఏం లేదు, ఇప్పుడు మనం బహిరంగ సువార్త ప్రకటించే సందర్భంలో అన్న నా పేరు సన్నీ అన్న.
పేరు ఓకే చెప్పండి.
అన్న ఏం లేదు, మనం బహిరంగ సువార్త ప్రకటించే సందర్భంలో అనేకులు మనల్ని అడ్డుకుంటారన్న. ఆ సందర్భంలో మా సువార్త ప్రకటించేవారు ఏ విధంగా ప్రవర్తించాలో ఒకసారి చెప్- చెప్పండి అన్న.
బహిరంగంగా సువార్త ప్రకటించడం అంటే మీ ఉద్దేశంలో ఏంటి?
అంటే సువార్త అంటే అన్న మామూలుగా ఒక గ్రామంకి వెళ్ళినప్పుడు మన దేవుడు ఆ దేవుడి గురించి మనం ఈ విధంగా దేవుడు మన కొరకు మరణించాడు, మన కొరకు ఈ త్యాగం చేశాడు, మన మన నిమిత్తం మన పాపాల నిమిత్తం ఈ విధంగా చేశారు మనం ప్రకటించే సందర్భంలో వాళ్ళకి ఇబ్బందికరంగా అనిపించినప్పుడు వాళ్ళు మన మీదికి తిరిగి ఏమన్నా కొట్టే విషయంలో కానీ దూషించే విషయాలు వచ్చినప్పుడు మనం ఏ విధంగా ప్రవర్తించాలి వారి విషయంలో?
సో మన మన పద్ధతులు సమయానుకూలంగా మనం మార్చుకోవాలి.
మన పద్ధతులు సమయానుకూలంగా మార్చుకోవాలి. ఫలానా కాలంలో ఫలానా పద్ధతి పనిచేసింది కాబట్టి అందరికీ అదే పద్ధతి పనిచేస్తుంది అని మనం అనుకోకూడదు. బహిరంగ సువార్త అనేది మనకు అవకాశం లేనప్పుడు, అలా చెయ్యలేని పరిస్థితి ఉన్నప్పుడు రెచ్చగొట్టేట్లుగా చేసేటటువంటి బహిరంగ సువార్త మనం ఆపుకోవాలి. పర్సనల్ ఇవాంజలిజం, వ్యక్తిగత సువార్త ఎప్పటికీ పనిచేస్తుంది, ఎప్పటికీ ఉపయోగపడుతుంది, ఎప్పటికీ ఎవరు విభేదించిన ఒక వ్యక్తితో మనుషుల్ని గెలుచుకునే ప్రయత్నం చేస్తారు. బహిరంగ సువార్తలో మీరు ట్రాక్స్ ఇస్తున్నారా? ఇవ్వండి, తప్పేమీ లేదు. మీరు బహిరంగ సువార్తలో భాగంగా మీరు వెళ్ళి ఒక టీమ్గా ఏదైనా చిన్న స్కిట్ వేసి ప్రజలకు ఏదైనా చెప్పాలనుకుంటారా? చెప్పండి. అలాగే మైక్ పట్టుకుని గట్టి గట్టిగా అరుస్తున్నారా? చేయకండి. దానికి పర్మిషన్ తీసుకుని ఎంత డెసిబుల్లో మీరు ఉండాలో అంత డెసిబుల్లోనే ఉండి మాట్లాడకుండా ఒకవైపు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటూ ఇంకొక వైపు దానికి సువార్త అని పేరు పెట్టి పర్మిషన్ లేకుండా చేసేటటువంటి పనులకు ఎదుటివారు అలాగే స్పందిస్తారు. అలా కాకుండా చేయండి. కానీ చట్ట పరిధుల్లో మనం చేస్తూ ఉన్నా కానీ అవతలి వారు మనల్ని ఒకవేళ ఇలా దాన్ని ఏమంటారు, ఓ మనల్ని ఎదిరిస్తే, మనల్ని ఆపే ప్రయత్నం చేసి మనల్ని ప్రయత్నం చేస్తే సంయమనంతో ప్రభు చేసినటువంటి ప్రభు మూడు రకాలుగా స్పందించాడు. ఒకటి, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెండు, తిరిగి సమాధానం చెప్పాడు. మూడు, తన సమయం వచ్చినప్పుడు తను తాను అప్పగించుకున్నాడు. మూడు పనులు చేశాడు ఆయన. మీ సమయం ఇది కాదు అని మీకు తెలిసినప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు ఆ వ్యక్తితో తిరిగి ప్రశ్నించగలరు అని అనుకున్నప్పుడు ప్రశ్నించండి, తప్పేమీ లేదు. కానీ ఏం చేసినా కానీ ప్రేమగా చేయండి. అవతలి వ్యక్తిని సంపాదించుకోవడం కోసం చేయండి. ఈరోజు చాలా చాలా ఒక రకంగా డిస్టర్బింగ్ పని ఏంటంటే, తిరిగి ప్రశ్నించేటటువంటి వైఖరిలో గొడవలకు దిగటం, దూషించే పనులు క్రైస్తవులు చేయటం వద్దు, అలాంటి చేయకండి. అది మనం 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 చేస్తున్నటువంటి పని ఒక లక్ష్యాన్ని మనమే ఓడించిన వాళ్ళం అవుతాం. Next question please.
Pastor గారు ప్రైజ్ లార్డ్ అండి.
పేరమ్మా?
నా పేరు మర్సీ ఏంజల్ అండి. ఆ, అన్న నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. మా డాడీ పాస్టర్ గారు అండి. మొదటగా మీతో మాట్లాడడం దేవుడిచ్చిన కృప. అయితే నా ప్రశ్న ఏంటంటే, నా చెల్లి she's dumb and deaf pastor అన్నగారు.
తను తనకి మాట రాదు, వినబడదు. ఇకపోతే కొంచెం పిచ్చి కూడా ఉంది తనకి. కొంచెం ఆటిజం. తన దానికి మా పొరపాటు కూడా ఉంది. తను త్రీ ఇయర్స్ అప్పుడే తెలిసినా కూడా అప్పుడు మమ్మీ డాడీ కొంచెం early married, mummy sixteen years కి మ్యారేజ్ అవ్వడం, ఆ తర్వాత దగ్గర కాన్పు, మేము ముగ్గురం చిల్డ్రన్ అన్నమాట. సో అలా కష్టాలు, తర్వాత ఫినాన్షియల్ ఇష్యూస్, వీటి వల్ల మమ్మీ తీసుకెళ్ళకపోయింది. చెల్లి అక్కడ ఉండకపోవడం వల్ల ఇంకా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత టెన్ లెవెన్ ఇయర్స్ టైంకి ఇంకెక్కడికి మేము తీసుకెళ్ళదు అన్నగారు. ఆ తర్వాత ఇంకా అలా అలా టైం మీకు తెలుసు కదా, అలా గడిచిపోయింది. సో బట్ మాకైతే కంప్లీట్ గా విశ్వాసం ఉంది, చెల్లికి మాటలు వస్తదని విశ్వాసం ఉంది. ఇకపోతే తను దే- దేవుడు మాటలు ఇవ్వకపోయినా కూడా మా విశ్వాసం ఎ- ఎప్పుడూ చెక్కు చెద చెద- చెదరదు. కానీ ఇప్పుడు కొంతమంది క్రి- క్రిస్టియన్సే కావచ్చు, తోటి క్ర- ఆ, హిందువులు కావచ్చు, వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మేము సువార్త చేస్తున్నప్పుడు కానీ సేవ చేస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా వాళ్ళకి ప్రశ్నలు ఉంటాయి కదా, మీ దేవుడు మీ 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 పాప విషయంలో అద్భుతం చేయడా, మీ చెల్లి విషయంలో అద్భుతం చేయడా అని. సో ఇప్పుడు మేము దేవుడా నువ్వు ఆ, మాటలు ఇస్తావని ఆశించాలా? తన నోరు అంటే డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళాం. ఆ వా అతను ఏమంటారంటే మీ పాపకి ఇంక ఎయిటీన్ ఇయర్స్ దాటిపోయాయి, ఇప్పుడు మాట్లాడడం కష్టం అండి, లేకపోతే అమ్మాయి అమ్మాయికి ఏ ప్రాబ్లం అయితే లేదు, తనకి ఇప్పుడు ట్రీట్మెంట్ చేయడానికైనా తన తన- తనలో ఏ ప్రాబ్లం లేదు అని చెప్తున్నారు. సో ఇప్పుడు మేము మేము దేవుడు ఖచ్చితంగా మాటలు ఇస్తాడు అని విశ్వసించాలా, లేదా అంటే ఒక అద్భుతం కోసం ఆశించడం తప్పు లేదా, సడన్ గా దేవుడు అద్- అద్భుతం చేస్తాడు అంతవరకు ఏమి అంటే ఆశ పెట్టుకోకుండా ఉండాలా అనేది పాస్టర్ గారు. దేవుడు మాటలు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము దేవుడి మీద అయితే ఒక్క విషయంలో కూడా వెనకడుగు వేయము. కానీ అదే మీ ప్రశ్న.
సో ఆ,